Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనము Jubilee Hills నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ లో ఉన్నాము. ఇక్కడ మనం కొంతమంది స్థానికులతో ఉన్నాము. వాళ్ళు చెప్తుంది ఏంటంటే శ్రీశైలంకు KCR కు ఉన్న అనుబంధం మాకు పూర్తిగా తెలుసు, వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు అని వాళ్ళు చెప్తున్నారు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి KCR కి అలాగే చిన్న శ్రీశైలంకు ఉన్న అనుబంధం ఎలాంటిదో. మీ పేరు?
నా పేరు డి నరసింహ, దేరంగుల నరసింహ, ఒడ్డరోళ్ళం మేము.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము 55 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం. మా వయసు అయినప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము.
KCR కి చిన్న శ్రీశైలంకు ఉన్న అనుబంధం ఎలాంటిది?
చాలా మంచి సంబంధం ఉంది. బోనాల పండుగ అయితే వచ్చి మందు తాగే వాళ్ళు ఇద్దరు కూర్చొని, మేము కూడా ఉన్నాం అక్కడ ఎంబడే, మేము కూడా ఆయన ఎంబడే ఉన్నాం. ప్రతి బోనాల పండుగ కూడా వస్తుండే. అప్పుడు వచ్చి అన్ని విధాలు చేసిండు, అన్ని విధాల ఆయనకు సహకారం ఇచ్చిండు. మళ్ళీ ఒక ఎలక్షన్లో డబ్బులు లేవంటే జిప్సీ కూడా ఇచ్చిండు, మళ్ళీ డబ్బులు ఇచ్చిండు. నేనే ఉన్నా ఆయన ఎంబడి.
ఎంత ఇచ్చిండు డబ్బులు అప్పుడు ఆ టైంలో?
డబ్బులు అంటే ఎంత తెలియదు, ఏదో తీసి ఇచ్చేసిండు కానీ అంతవరకు మేము చూడలేదు. కానీ ఇక ఎంబడున్నా నేను అంతవరకే తెలుసు నాకు. పైసలు ఏం ఇచ్చిండు ఏంది చూస్తాం, ఇచ్చేదే చూసినాం. కానీ జిప్సీ ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు. ఇద్దరు కూర్చొని మందు తాగేటప్పుడు సంగతి తెలుసు అంటే నువ్వు లెక్కేసుకున్నాను. నేను 2001 నుంచి డివిజన్ ప్రెసిడెంట్, ఫస్ట్ ప్రెసిడెంట్ చేసింది నేనే రాయమందానికి వెళ్ళి చేస్తే మనకి ఇందిరా అప్పుడు సోనియా గాంధీ డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారా లేరా, ఎంత 101 డివిజన్లు అప్పుడు 101 డివిజన్లు ఉన్నారా లేరా అంటే నా సంతకంలో తీసుకొని పంపించండి అప్పుడు అక్కడికి, ఎక్కడికి, ఢిల్లీకి.
ఇది రహమత్ నగర్కి.
అట్లా కూడా చేసినాము, అన్ని విధాల సహాయం చేసినాము. మళ్ళీ ఎలక్షన్ వరంగల్ వస్తుంది, మా ఓటరోళ్ళు Congress కే సపోర్ట్, ముస్లింలు Congress సపోర్ట్, అర్జెన్స్ కూడా Congress కే సపోర్ట్ ఉన్నప్పుడు వరంగల్ మీటింగ్ ఎలక్షన్ అయినప్పుడు మేము ఇక్కడికి వెళ్ళి క్యాష్ నింపుకుపోయి కేటీఆర్కి ఇచ్చినాం. ఇక్కడికి వెళ్ళి పోయి నేను రమేష్, శ్రీశైలం వాళ్ళ తమ్ముడు రమేష్ ఇద్దరం పోయి ఇచ్చొచ్చినాం. అంత దూరం పోయి కూడా ఇచ్చినాం. అంతా చేస్తే కూడా వాళ్ళు మనం గుర్తించకుండా ఏం చేయకుండా ఎవరిని ఇప్పుడు ఇలా రౌడీ అంటున్నారు, ఏం ఎవరిని కొట్టిండండి చెప్పమని నేనే ఉదాహరణకున్నా.
అంటే ఇప్పుడు Jubilee Hills Congress పార్టీ అభ్యర్థి Naveen Yadav ను రౌడీ అంటున్నారు, ఆకు రౌడీ అంటున్నారు BRS వాళ్ళు. మరి ఏం చెప్తారు?
ఎక్కడండి రౌడీ, ఎవరిని కొట్టిండు చూపిమని, ఇక్కడ ఒక ప్రూఫ్ తెమ్మని నేను రాసిస్తాను, నేనే రాసిస్తాము. ఒక మనిషిని కొట్టిండు చూపిమని. ఏమన్నా రౌడీ షీటర్ ఉందా? ఇప్పుడు ఎవరో ఆరుగురిని చంపిండు ఒకడు, ఈయన దగ్గర వచ్చే అసలు సినీ ఫీల్డ్లో ఉంటాడు డేవిడ్ రాజు అని ఉన్నాడు కదా, ఆయన ఈయన దగ్గరకు వస్తుండే. మాకు అన్నీ తెలుసు, మేము మొత్తం ఆయన ఎంబడే తిరిగేటోని. అయితే ఆయన వస్తే ఈయన దగ్గర షూటింగ్లో, సినిమా షూటింగ్లో పనిచేస్తాడు ఆయన డేవిడ్ రాజు కూడా, జయసూర్య ఎంబడి ఉన్నాడు సినిమాలలో. అయితే ఆ రోజు ఏమైంది, ఏదో వాళ్ళ తమ్ముడు చంపేసారు వాళ్ళు. ఇంకా వీళ్ళంతా కలిసి ఏం చేసారు, వాళ్ళందరినీ ఆరుగురిని అన్నదమ్ముని చంపేసారు. చంపేసిన వీళ్ళు ఇక్కడ కూడా లేరు, వాళ్ళు అయ్యప్ప గుడిలో ఎవరు ఉన్నారు ఈడుకోరు. ఇక వీళ్ళ దగ్గరకు వస్తాడు కదా అని చెప్పి రోడ్ షీటర్గా బుక్ చేసి వీళ్ళని టార్గెట్ చేసి అందరినీ రోడ్ షీటర్లు బుక్ చేశారు. నేను ఉన్నాను అంటున్నా కదా, నేనే ఉందాన మంచి మంచి
అంటే ఈ విధంగా చిన్న శ్రీశైలం మీద రౌడీ షీట్ బుక్ అయింది.
రౌడీ షీట్ బుక్ అయింది. చోటరాజన్ ఎక్కడ ఉంటాడు? చోటరాజన్ ఎవరు?
దావూద్ ఇబ్రాహిం డాన్ మనిషి, ఆయన కూడా పైసలు అడిగిండు. నేను పోలీస్ స్టేషన్లో పోయి చెప్పినాను, శ్రీశైలంను చెప్పు, బాగా సంపాదించిన మాకెందుకు ఇవ్వని అడిగిన రోజులు కూడా ఉన్నాయి.
అంటే ఎవరిని అడిగారు పైసలు?
నేను అప్పటి నుంచి ఉన్నానంటే నువ్వు లెక్కేసుకో, మేము అన్ని విధాల సహకారం చేసినాం. అంటే మామూలు కూడా పోతే ఏం దూరం చేయడు. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇప్పుడు పోతే నా రా నా కూర్చో అంటాడు, తింటావా తినంటే. ఇప్పుడు అన్నం తినే టైం ఏంది, నువ్వు కూడా పో. ఇప్పుడు నేను చెప్తుంది గొప్పతనం కాదు, నీ కూడా అన్నం లేదంటే పెట్టకపోతే అటు ఇంతమంది పోతాం. ఇప్పుడు కూడా అన్నం లేదని అంటే రే తెప్పిరా అని చెప్పి తెప్పిస్తూనే ఉంటాడు. అన్ని విధాల సహకారం చేసిన ఆయన రౌడీ షీటర్ అంటే ఎట్లా నమ్మాలి చెప్పు. ఇప్పుడు ఎవరన్నా రౌడీ షీటర్ అని చెప్పమని, ఒక్కని ఇంతమందిలో చెప్పమని, ఎవరు అన్నం తినలేరు అని చెప్పమని.
మరి ఈ టైంలో మరి కేసీఆరే రౌడీ వాళ్ళు రౌడీ వాళ్ళు అని చెప్పిండని అందరూ అంటున్నారు బయట, కేసీఆరే అన్నాడు అని.
ప్రతి
ఒకప్పుడు అంతా క్లోజ్ గా ఉన్న వాళ్ళు ఈ విధంగా పరస్పరం విభేదాలు ఈ విధంగా ఉండడానికి రాజకీయమే కారణం అంటారా?
రాజకీయమే కారణం. లేకపోతే ఎక్కడ సార్ చెప్పండి, ఎక్కడుంది చెప్పు నువ్వు, నీతి నిజాయితీ ఎక్కడుంది చెప్పు. ఇప్పుడు నువ్వు ఒక జాగాలో కూర్చొని మేము ఆయన బోనాల పండుగ చేస్తే వచ్చి మందు తాగి కూర్చొని ఇంట్లో లోపల ఉండి అందరం మసీదుకి వచ్చిండు బోనాల పండుగ ఇక్కడికి వెళ్ళి అక్కడంతా తిరిగినాం. మేము బొడబొడ ర్యాలీ పెడితే పెద్ద జులుస్తో తీసుకొని పోయినాం ఆయన ర్యాలీకి. ఏం చేయలేదు చెప్పు, ఆయన చేయలేదని చెప్పమను.
అది KCR కా?
KCR కు అప్పుడు ఆయన పేరు ఏం పేరు, కూడిపల్లి రామచంద్రరావు కొడుకు, ఆయన పేరేదో వస్తలేదు. ఆయన కూడా ఉండి అన్న మా పార్టీకి పైసలు ఇయ్యి అంటే సరే ఏదో చేస్తా అని చెప్పి చేసిండు. ఉన్నా లేకున్నా ఎంతనో ఆయనకు దోషింది ఆయన చేసిండు. కానీ రౌడీ అంటే ఎక్కడ రౌడీ చెప్పండి, ఏడుండే రౌడీ చెప్పు.
ఇప్పుడు ఇలా రౌడీ రౌడీ అని చెప్పడం వల్ల ఏమైనా మైనస్ అవుతుందా ఎవరికి?
ఏ మైనస్ కాదు, ఏ మైనస్ కాదు.
Naveen Yadav కి?
ఎక్కడ ఎవరిని కొట్టిండు చెప్పు, చూపిమని, ఒక మనిషిని చూపిమని, లేకపోతే గడ ఒకరిని చంపేసినాను చూపిమను, లేకపోతే గడ దోజు నుంచి జాగా తీసుకుంటా అని చెప్పమను. ఏం లేదు, నన్ను ఎంతో మందికి జాగాలు ఇచ్చిండు ఆయన, ఎంతోమంది సహకారం చేసిండు. నువ్వు అన్నం అయితే ఇప్పుడు నువ్వు 12 గంటల రాత్రి అన్నం లేదంటే పక్కా అన్నం పెడతాడు, డబ్బులు ఉంటే డబ్బులు ఇచ్చి పంపిస్తాడు. ఇంకా ఆయన చేసేది ఇంకేం చేయాలి మర్యాద చెప్పు. ఆయన లోకల్ లీడర్గా ఉండి చేసి, లోకల్ లీడర్ కూడా కాదు ఆయన, మామూలుగా పేరు అట్లా పోయింది కాబట్టి వస్తే అన్నాన్ని పెట్టిండు, అందరినీ చూసిండు. నువ్వు ఈ ఊర్లో కాదు, నువ్వు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో పోతే కూడా ఆయన పేరుంది. నేను చెప్తూ, నేను అలా యాదవ్ మీటింగ్ కూడా పోయినా, నేను ములాయం సింగ్ యాదవ్ వచ్చిండు అక్కడ విజయవాడలో పెద్ద విత్తనం బహిరంగ సభ, ఆడ కూడా పోయినాం, అంతా చేసినాం. కానీ ఎప్పుడు ఆయన రౌడీగా కొట్టింది లేదు, చేసింది లేదు. నేను చూసినంత వరకు నా పక్క స్నేహితుడు ఆయన, నేను గొప్పగా చెప్తలేను, నా మిత్రుడు అని చెప్తలేను, కొట్టింది అయితే లేదు సార్, ఎక్కడ కూడా కొట్టింది లేదు, ఎక్కడ కూడా ఏం చేసింది లేదు. కాకపోతే ఆయన మీద వీళ్ళు రాజకీయ కుట్ర చేసి
రాజకీయ కుట్రలో భాగంగా ఈ విధంగా ఆరోపణలు చేస్తారు అంటారు.
ఆరోపణలు చేస్తారు, అంతేగాని ఇంకా వేరేది ఏమి లేదు ఆయన మీద. ఏ ఒక నిజం చూపిమాను. ఇప్పుడు ఇంత చెప్తారు కదా, కేటీఆర్ చెప్తుండు, ఒకటి రుజువు తీసుకొని రమ్మని నా ముందుకు, నేనే మాట్లాడతా ఆయన ముందు, ఏడగొట్టిండో ఏడేం చేసిండో చెప్పమను.
ఇక చివరి ప్రశ్న, ఎవరు గెలుస్తారు ఇక్కడ, Congress ఆ, BJP, BRS Jubilee Hills నియోజకవర్గంలో?
Congress 100కి 100 పాలు గెలవాలి, అసలు పక్కా ఒక 1000 ఓట్లతోనైనా గెలవాలి మేమైతే అనుకుంటున్నాం. ఇప్పుడు మేము ఎంతమంది ఉన్నాం తెలుసా, ఒక 5000 మంది ఉన్నాం. మేమంతా ఆయనకు వన్ సైడ్ సపోర్ట్ చేస్తున్నాం.
ఎవరికి?
నవీన్ యాదవ్కు చెప్తున్నాం కదా, మేమంతా మీదంతా మేమంతా ఉండోళ్ళమే, వేరే ఏం లేదు. ఇక్కడ మా బస్సులు కూడా ఉన్నాయి, ఒక 4-5 బస్సులు ఉన్నాయి. మేము 4 బస్సులు అంటే ఒక్కో బస్సులో 2-3 వేలు మనుషులు అయితే ఉంటారు కదా, ఎక్కువ లేకున్నా కానీ అంతమంది మేము సపోర్ట్ చేస్తాము. మళ్ళీ మా కాస్ట్ ప్రతి బస్సులో ఉన్నారు. ఏదైనా ఏడికెళ్ళి ఎల్లారెడ్డి కూడా దాక్కున్నాం, ఎల్లారెడ్డి కూడా దాకా కూడా మేము అందరం వన్ సైడ్ సపోర్ట్ చేసి వేయాలనుకుంటాం. టీఆర్ఎస్ కూడా చేసినాం, బాగా కష్టం, ఎవరు గుర్తించి మాకు ఏం చేయలేదు. సరే ఈయన చేస్తాడో చేయడో మాకు అనవసరం, మేమైతే చేయాలనుకున్నాం. మా లోకల్ మనిషి, మేము బీసీ బిడ్డ కాబట్టి మేము అన్ని విధాలా సహకారం చేయాలని అనుకుంటున్నాం.